నా పేరు Venkatareddy, school assistant mathematics, MPUP school, Dampetla. ఇక్కడ మా పాఠశాలలో ఒక సమస్య ఉంది. అది ఏమిటంటే టీచింగ్ స్టాఫ్. మాకు స్కూల్ అసిస్టెంట్స్ రెండు ఉన్నాయి, ఎస్జిటి ఇద్దరు ఉన్నారు. కానీ 6, 7 తరగతులకు చెప్పడానికి మరి ఇంకొక టీచర్ కావాలి. ముఖ్యంగా తెలుగు, హిందీ బోధించడానికి టీచర్స్ లేరు. ఆ సబ్జెక్టు పిల్లలకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మరి ఈ విషయాన్ని మరి ఎంఈఓ దృష్టికి తీసుకొని పోయి మాకు ఈ యొక్క ఇబ్బందిని తొలగిస్తారని నేను తెలియజేస్తున్నాను. మరి అన్ని సబ్జెక్టులో మరి ఉన్నప్పుడే టీచర్స్ బాగా మేము పిల్లలకి బాగా చేయగలమని అనుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకొని పోయి కనీసం ఎంటీఎస్ ఉపాధ్యాయున్ని, ఆ ఎంటీఎస్ ఉపాధ్యాయుని ఒక్కరిని ఇచ్చినప్పటికి కూడా మాకు తెలుగు, హిందీ బోధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది న్యాయం చేస్తారని సో ఉంది. మాకైతే చాలా చాలా కష్టతరంగా ఉంది. ఇన్ని సబ్జెక్టులు మేము స్కూల్ అసిస్టెంట్ బోధించడానికి ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా తెలుగు, హిందీ ఒక్క మినిమం ఎంటీఎస్ ఉపాధ్యాయుని ఇస్తే మేము పిల్లలు ఖచ్చితంగా న్యాయం చేస్తామని నేను ఈ బిగ్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాను.